మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
యూటీఎఫ్ సీనియర్ నాయకులు కామ్రేడ్ సురేష్ గారిని వచ్చి సుందరయ్య గారి గురించి చెప్పవలసిందిగా కోరుతున్నాను.
భావితరాలకు ఆదర్శనీయులు పుచ్చలపల్లి సుందరయ్య వారి జీవిత చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని తెలిపిన సిపిఎం నేతలు వారు అభిమానులు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి నలభైవ వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించారు. వారి సేవలను కొనియాడుతూ వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వక్తలు పుచ్చలపల్లి సుందరయ్య గారి జీవిత చరిత్రను గుర్తు చేసుకుంటూ వారిని కొనియాడారు. సిపిఎం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పుచ్చలపల్లి సుందరయ్య నివాళి కార్యక్రమంలో మొదట వారి చిత్రపటానికి పూలమాల వేసి అందరూ పుష్పాంజలితో ఘనంగా నివాళులర్పించారు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్యను కీర్తిస్తూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ అధ్యక్షుడు డేవిడ్ రాజు, సిఐటియు జిల్లా నాయకులు శివప్రసాద్, ఆత్మకూరు సిఐటియు అధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య, సిపిఎం పార్టీ నేత మాజీ municipal vice chairman Sandhani, Awas committee రాష్ట్ర నాయకులు యజ్దాని, ఆత్మకూరు ఐద్వా మహిళా నాయకురాలు గుల్జార్ బేగం, సిపిఎం పార్టీ నేతలు నాగేంద్ర, వాగాల శ్రీహరి, హజరత్తయ్య, రమణయ్య, జన విజ్ఞాన వేదిక నాయకులు హరికృష్ణ, గద్దర్బాబు, కేసీ కృష్ణయ్య తదితరులు హాజరయ్యారు. పుచ్చలపల్లి సుందరయ్య లాంటి గొప్ప మనిషిని స్మరించుకున్న వారి జీవిత చరిత్ర తెలుసుకున్న ప్రతి ఒక్కరూ జీవితంలో గొప్ప ఆశయంతో ఎదిగేందుకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ పుచ్చలపల్లి సుందరయ్యకు ఘనంగా పుష్పాంజలి సమర్పిస్తూ నివాళులు అర్పించారు.
వచ్చిన ప్రతి కామ్రేడ్ కూడా సుందరయ్య గారికి నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాను.
కాదు, నేను ఉండమంటున్నా, వాడే పోతాను, నేనేం చేయాలా?
నేను ఏమన్నా ఉండమంటున్నాడు పోతాను. ఎవరు సింహం వస్తుందో?
రాకుండా అడిగి అడవి అయిన తర్వాత సింహం రావాలి. సింహాలు పులులు వచ్చి మేకలు పంపించేస్తారు. మేకలు రావాలి.
లేదా సింహాన్ని దిగిన తర్వాత.
మాయ్ రా, ఎందుకు ఆడ కూర్చున్నా? రా రామ్మాయ్, అట్ట కూర్చోకూడదు.
ఆయన చెప్పిన దాంట్లో ప్రధానమైనటువంటి అంశం ఏమిటంటే, నిత్య పోరాటమయంగా నీ జీవితాన్ని మలుచుకోవాలి, నువ్వు ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యలు ప్రశ్నించాలి.
పుచ్చలపల్లి సుందరయ్య గారు దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించడంలో కీలక పాత్ర పోషించారు. ఈ కమ్యూనిస్ట్ పార్టీలో నవరత్నాలు అనే తొమ్మిది మంది పేర్లున్నాయి. ఈ నవరత్నాలలో ఒక రత్నం పుచ్చలపల్లి సుందరయ్య గారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు భూస్వామి కుటుంబంలో పుట్టినా కానీ ఇక్కడ కష్టజీవులు, పేదలు, దళితులు అనుభవిస్తున్న కష్టాలను చూశాడు. చూసి ఈ భారతదేశంలో మనము శ్రమజీవుల రాజ్యం తీసుకురావాలి, కష్టజీవుల రాజ్యం తీసుకురావాలి అని కోసం దళితులు అందరూ కూడా అంటరానితనం రూపుమాపాలని చెప్పని అతను మహోన్నత సంకల్పంతో ఈ కమ్యూనిస్ట్ పార్టీని ఇక్కడ స్థాపించారు.
అయితే దురదృష్టవశాత్తు ఇప్పుడు మన పోరాటాలు వాట్సాప్లకే పరిమితమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నెట్టబడి ఉన్నారు. అందుకని సుందరయ్య గారి నలభైవ వర్ధంతి సాక్షిగా సిపిఎం పార్టీ ఆత్మకూరు పట్టణ కమిటీ ప్రతినిధిగా కార్యకర్తలకి నా మనవి, ఇప్పటికైనా కేవలం సుందరయ్య గారికి జయంతులు వర్ధంతులకే పరిమితం కాకుండా ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకోపోవడానికి ఒక గట్టి ప్రయత్నం ఈ ఆత్మకూరు పట్టణంలో చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ,
మహానుభావుడని చెప్పేదానికి ఎస్సీలు ఇవాళ కూడా నిన్న మేము ఒక ఊరికి పోయాం. మన ఒంగోలు జిల్లాలో అయితే ఇప్పుడు మన నెల్లూరు జిల్లాలో కలిపిండు. ఉలవపాడు పక్కన గుడ్లుపాడు దెబ్బల ఉండండి, దెబ్బలపాడు అని. అక్కడ కూడా నిన్న కూడా ఎస్సీ ఎస్టీ బహిష్కరించారు. గ్రామ బహిష్కరణ జరిగింది, సాంఘిక బహిష్కరణ. అయితే సుందరయ్య గారు అప్పట్లో పరిస్థితి ఎట్లుందో మీరు చూసుకోవాలి. ఆ రోజు మహానుభావుడు ఎస్సీ ఎస్టీని దగ్గర పెట్టుకొని వాళ్ళ కూరగాయలు పెట్టి బావుల్లో కూడా నీళ్లు తేడా లేకుండా ఆ బావులో నీళ్ళు ఈ బావులో, ఆ బావిలో నీళ్ళు ఈ బావిలో పోసి.
ఆయన ఆ రోజు జరుగుతున్నటువంటి జాతీయోద్యమంలో పాల్గొని సైమన్ కమిషన్ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి దాంట్లో పాల్గొన్న ఫలితంగా ఆ రోజే జైలుకు పోయాడు ఆయన. ఆ రోజుకి ఆయన వయసు పన్నెండు సంవత్సరాలు. ఆ రోజుకి నుంచే ఆయన జాతీయోద్యమంలో ఒక చురుకైన పాత్ర వహించి ఆ రోజు జాతీయ కాంగ్రెస్లో సభ్యుడిగా ఉంటూ కొనసాగుతూ వచ్చారు. ఆ రకంగా జాతీయోద్యమంలో పనిచేసినటువంటి కమ్యూనిస్టు నాయకులలో ప్రముఖుడు కామ్రేడ్ సుందరయ్య గారు.